ఇంకా ప్రాసెస్డ్ ఫుడ్స్ కానీ కూల్ డ్రింక్స్ ఇవన్నీ తీసుకోవడం వల్ల ఏమవుతాయంటే వాటిలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. సో అవి షుగర్ లెవెల్స్ని బాడీలో ఎక్కువ పెంచుతాయి. దీంతో ఏమవుతుందంటే డయాబెటిక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దీనివల్ల ఏమైతుందంటే మన రక్తనాళాల్లో కొవ్వు శాతం అనేది పెరిగి it leads to heart attacks, అంటే గుండెపోటు వచ్చే సంభ సంభవించవచ్చు. సో ఇలా మన లైఫ్ స్టైల్స్ అనేది మన బాడీ మీద అనేది ఫర్దర్గా ఏమైనా కాంప్లికేషన్స్ అంటే ఫర్దర్గా మన ప్రాణాన్ని కా మన ముందే మనము పసిగట్టవచ్చు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే. సో ఆల్ టెస్ట్లు నార్మల్ ఉన్నాయి అనుకో, సో నో ప్రాబ్లం. ఇప్పుడు చూడండి, మినిమం ఒక చిన్న ఎగ్జాంపుల్, మన బైక్ కానీ సైకిల్ కానీ ఏదైనా వెహికల్ కానీ చిన్న ప్రాబ్లం వస్తే ఇమ్మీడియట్లీ మనము మెకానిక్ షాప్కి వెళ్ళి దాన్ని చూపిస్తాం. అదే మన ఆరోగ్యానికి ఏమైనా ఫీవర్ వచ్చినా కానీ ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ దాన్ని అవాయిడ్ చేస్తూ ఉంటాం. సో అలా అవాయిడ్ చేయకుండా దానికి ఒక నియర్ బై డాక్టర్ దగ్గరికి వెళ్ళడము, లేకుంటే కరీంనగర్ రావడం, ఇక్కడ నియర్ బై ఎవరికైనా చెప్పడం అట్లా చేసుకుంటే ఏంటంటే ఫర్దర్గా కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. ఒక పేషెంట్ వచ్చినప్పుడు అన్ని టెస్ట్ చేస్తే మన షుగర్ బయట పడుతుంది. అంటే మనము ఆ షుగర్ బయట పడడానికి మనకి దగ్గర ఏదో ఒక సిమ్టమ్ ఉంటుంది. ఆ సిమ్టమ్ మనం ఏం చేస్తామంటే డామినేట్ చేస్తాం, ఏ ఏం కాదులే ఏం కాదులే అని అలా డామినేట్ చేయకుండా మన హెల్త్ని మనం కాన్సన్ట్రేషన్ చేస్తే మన ప్రాబ్లమ్స్ మనకు ముందే తెలుస్తాయి. అందుకే మనం డైలీ ఒక మినిమం ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ కానీ డైలీ మార్నింగ్ లేవడం, మార్నింగ్ లేచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్న వ్యాయామం ఎక్సర్సైజ్ చేసుకోవడము. ఇప్పుడు కమింగ్ సమ్మర్ వస్తుంది కాబట్టి వాటర్ డ్రింకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనము వాటర్ కూడా ఈ స్ట్రెస్, ఇది మనం ఉన్న హ్యాబిట్స్, ఇది ఉన్న ఎమోషనల్ టెన్షన్స్, వీటి వల్ల ఏమైతుందంటే వాటర్ డ్రింకింగ్ చేయడం కూడా మర్చిపోతాం. సో ఎవ్రీడే ఒక త్రీ లీటర్స్ అన్న వాటర్ తాగితే ఏమైందంటే లోపల కిడ్నీస్ అనేది ఇట్లా ఫిల్టర్ అయ్యి మనకి ఏమన్నా మలినాలు ఉంటే బయటికి పోయి కొంచెం మన బాడీ యాక్టివ్ ఉంటుంది. చూడండి మీరు ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ మన వాటర్ తాగకుండా ఉండి ఇమ్మీడియట్లీ వాటర్ తాగానే మనకు కొంచెం ఎనర్జీ వచ్చినట్టు అవుతుంది. సో వాటర్లో అంత పవర్ ఉంటుంది. సో.